Karimnagar Mankamma Thota Paramita ఉన్నత పాఠశాలలో వికసిత రెండు రోజుల వార్షికోత్సవ వేడుక ఘనంగా కొనసాగాయి. ఈ వేడుకలను పారమిత ఎక్స్ప్లోరికా విద్యా సంస్థల అధినేత డాక్టర్ ప్రసాదరావు గారు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు చేసిన మహిషాసుర మర్దిని నృత్య ప్రదర్శన, రైతు సమస్యలను వివరించే నృత్య ప్రదర్శన, రామాయణ నాటక ప్రదర్శన, యోగా ప్రదర్శనలు వంటి సాంస్కృతిక ప్రదర్శనలు ఆద్యంతం ఆహుతులను ఆకట్టుకున్నాయి. ఇట్టి కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు ప్రస్తుత ప్రపంచానికి పోటీ పడుతూ అందుబాటులో ఉన్న సాంకేతికతను వినియోగించుకుంటూ వారిలో ఉన్న సృజనాత్మకత నైపుణ్యంతో చేసిన ప్రదర్శనలు, ధారాళంగా మాట్లాడిన వైనం, చిన్నారుల ఆత్మస్థైర్యం అందరినీ మంత్రముగ్ధులను చేశాయి. డాక్టర్ ప్రసాదరావు మాట్లాడుతూ విద్యార్థులు కాలంతో పోటీ పడుతూ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ముందుకు సాగాలని సూచించారు.
ఎవరైతే ఏ స్కూల్లో ఆ పేరెంట్స్ మైండ్ సెట్, స్కూల్ వాళ్ళ మైండ్ సెట్, గ్రేడ్ ఆధారిత మార్కుల ఆధారిత పాఠశాల కనుక నడపబడుతున్నట్లయితే అది పిల్లలకు పెద్ద శాపం. అది మార్క్ my words please. ఈ మధ్యలో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చింది. నేను దాన్ని క్షుణ్ణంగా చదివాను. దానిపైన ఒక పది పదిహేను వర్క్షాప్స్ స్కూల్ ప్రిన్సిపల్స్కి, కరెస్పాండెంట్స్కి, ఆగ్రోలో ఉన్న మొత్తం ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి నేను ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ చూసిన తర్వాత నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకు అంటే పారమిత హై స్కూల్లో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏదైతే ప్రాసెస్, సైంటిఫిక్ you know ప్రాసెస్ని ఏదైతే ఈ స్కూల్లో నడిపిస్తున్నామో, exactly many features are seen in that national education policy. వాళ్ళ పిల్లలకి స్కిల్స్ కావాలంటున్నారు. Here children have lot of skills. Children, do you do project based learning or not?